అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం సందర్భంగా ఆ పరమేశ్వరుడి శకలాలే పంచకేదారాలుగా ఏర్పడ్డాయి. పరమాణువు నుంచి బ్రహ్మాండం వరకు విశ్వమంతా వ్యాపించిన లయకారకుడు జ్యోతి స్వరూపుడిగా పంచభూతాలకు ప్రతిరూపంగా కొలువుతీరిన ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచభూత స్థలాలు ఒక ఎత్తైతే, ఆ శివయ్య 5 కేదార క్షేత్రాల్లో అవతరించిన తీరు మరొక ఎత్తు అంటారు. మంచు కొండల మధ్య 5 పవిత్ర ప్రదేశాల్లో నీలకంఠుడు శరీర భాగాలు పడిన ప్రాంతాలే పంచకేదారాలుగా అంటారు. కైలాసాన్ని తలపించే ఈ 5 శైవ క్షేత్రాల దర్శనం శుభకరణం, సర్వ పాపహరణం అంటారు. కనుక ఈ దివ్య క్షేత్రాల యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. ఆకాశాన్ని తాకే మంచు పర్వతాలతో, పచ్చని ప్రకృతి అందాలతో అలరారే దేవభూమి ఉత్తరాఖండ. దేవతలు నడయాడిన నేలగా పిలిచే ఈ పుణ్యస్థలాల్లో శ్రీమన్నారాయణుడు బద్రీనాథుడుగా అవతరిస్తే, కైలాసవాసుడు ఏకంగా 5 చోట్ల కొలువు తీరి భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ ఆలయాలకు పంచకేదారాలని పేరు. దేశవ్యాప్తంగా ఎన్ని శివాలయాలున్నా ఇవి మాత్రమే అంతటి విశిష్టతను సంతరించుకోవడానికి కారణం ఇక్కడ మహాదేవుడి శరీర భాగాలు పడటమే అని అంటారు. పాండవులు నిర్మించిన ఈ మహాక్షేత్రాన్ని దర్శించుకుంటే కైలాసంలో కొలువైన పరమేశ్వరుని పూజించిన ఫలితం దక్కుతుందని ప్రతీతి. అవే ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్, రుద్రనాథ్, కల్పేశ్వర్, మధ్యమహేశ్వర్, తుంగనాథ్. ఈ పంచకేదార క్షేత్రాల వెనుక ఆసక్తికరమైన స్థల పురాణాలున్నాయి. పాండవులు కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులను అంతమొందించారు. ఆ శత్రు సైన్యంలో బ్రాహ్మణ యోధులు కూడా ఉన్నారు. దీంతో యుద్ధంలో గెలిచినా బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందని ప్రాయశ్చిత్తం కోసం పరమేశ్వరుణ్ణి ప్రార్థించేందుకు వారణాసికి చేరుకున్నారు. అయితే విశ్వనాథుడు వాళ్ళను అనుగ్రహించలేదు. పాండవుల నుంచి తప్పించుకునే క్రమంలో పరమేశ్వరుడు నంది రూపాన్ని ధరించి ఈ ప్రాంతానికి చేరుకుని ఓ చోట ఎడ్లు మేత వేస్తుంటే వాటి మధ్యలోకి వెళ్ళి దాక్కున్నాడు. భీముడు అది చూసి శివుడిని గుర్తించి ఎద్దు తోకను కాలును పట్టుకునేందుకు శక్తి కొద్దీ ప్రయత్నించాడు. అప్పుడు శివుడు భూమిలోకి అదృశ్యమయ్యే క్రమంలో ఆ దేవదేవుడి శరీర భాగాలు 5 ప్రాంతాల్లో పడ్డాయని అంటారు. కేదార్నాథ్లో వీపు భాగం, తుంగనాథ్లో చేతులు, రుద్రనాథ్లో ముఖం, మధ్యమహేశ్వర్లో నాభి, కల్పేశ్వర్లో జటాజూటం పడ్డాయని అంటారు. ఈ 5 వేరువేరు భాగాలను దర్శించుకున్న పాండవులు ఆ తర్వాత అక్కడ ఆలయాలను నిర్మించి మోక్షాన్ని పొందారని కథనం. అలా భక్తులకు అందుబాటులోకి వచ్చాయి పంచకేదార క్షేత్రాలు. దాదాపుగా ఒకేలా కనిపించే ఈ ఆలయాలు విశిష్టతతో మాత్రం దేనికదే ప్రత్యేకమంటారు. అందులో మొదటిగా కేదార్నాథ్. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన కేదార్నాథ్ పంచకేదారాల్లో మొదటిది. చార్ధామ్ యాత్రలోనూ భాగమైన ఈ ఆలయం సముద్ర మట్టానికి దాదాపు 3600 మీటర్ల ఎత్తులో గంగా నదికి ఉపనది అయిన మందాకిని ఒడ్డున కనిపిస్తుంది. ఇక్కడ వాతావరణ పరిస్థితుల కారణంగా ఆలయ ద్వారాలను అక్షయ తృతీయ నాడు తెరిచినా చలి పెరిగే కొద్దీ మూసేస్తారు. సాధారణ శివాలయాలతో పోలిస్తే ఇక్కడ శివలింగం త్రిభుజాకారంలో కనిపిస్తుంది. వాతావరణ పరిస్థితులను తట్టుకునేలా ఆలయాన్ని రాతి పలకలతో నిర్మించి ఆదిశంకరాచార్యులు ఈ పరిసరాల్లోనే మహాసమాధి పొందారని ప్రతీతి. అందుకు గుర్తుగా శంకరుల సమాధిగా భావించే నిర్మాణాన్ని ఆలయం వెనకాల చూడొచ్చు. గుడిని మూసేస్తున్నప్పుడు కేదార్ బాబాగా పిలిచే స్వామి విగ్రహాన్ని స్థానిక ఉఖిమఠ్లోని ఓంకారేశ్వర ఆలయానికి తరలిస్తారు. అక్కడే 6 నెలల పాటు పూజలు అందుకుంటారు మహాదేవుడు. వేడి నీళ్లు వచ్చే గౌరీకుండు గాని, ఆకుపచ్చ కొలనుగా కనిపించే వాసుకి తలను చూడవచ్చు. తర్వాత రెండవది తుంగనాథ్. తుంగనాథ్ ప్రపంచంలోనే ఎత్తైన శివాలయాల్లో ఒకటి. తుంగనాథ్ అంటే పర్వతాల ప్రభువు అని అర్థం. రుద్రప్రయాగ జిల్లాలలో చంద్రశిల శిఖరానికి దిగువన దాదాపు 3700 మీటర్ల ఎత్తులో ఉంటుంది క్షేత్రం. పరమేశ్వరుడి బాహువులు పడిన ఈ ప్రదేశంలో శ్రీరామచంద్రుడు తపస్సు చేశాడని పురాణాలు చెబుతున్నాయి. ఆలయంతో పాటు గర్భగృహంలో ఉన్న శివలింగం కూడా పక్కకు వంగినట్లుగా ఏటవాలుగా కనిపిస్తూ ఉంటుంది. విచిత్రం ఏమిటంటే ఇక్కడి ఉపాలయాలు కాస్త పక్కకు వంగినట్టు ఉంటే అందుకు కారణం ఇప్పటికీ ఎవ్వరికీ తెలియరాలేదు. పంచకేదార క్షేత్రాల్లో మూడోది రుద్రనాథ్. చమేలి జిల్లాలోని ఈ ఆలయంలో స్వామి ముఖాన్ని దర్శించుకోవచ్చు. సముద్ర మట్టానికి 2290 మీటర్ల ఎత్తులో ఉండే ఈ రుద్రనాథ్కి నేపాల్ కాఠ్మండులోని పశుపతినాథ్కి సంబంధం ఉందని అంటారు. అక్కడ శివలింగానికి బదులుగా స్వామి ముఖాన్నే పూజిస్తారు. ఇక రుద్రనాథ్లో కూడా స్వామి ముఖం ఉగ్రరూపంలో కనిపించినా స్వతహాగా ప్రసన్నవదుడనే అని చెబుతారు అర్చకులు. అందుకే అప్పుడప్పుడు శాంతమూర్తిగా విలసిల్లే సహజ రూపాన్ని భక్తులకు చూపిస్తూ ఉంటారు. ఆలయానికి సమీపంలో ఉన్న పాండవ శరలు పాండవులు వ్యవసాయం చేశారని అంటారు. 6 నెలలు మాత్రమే దర్శన భాగ్యం కలిగించే ఈ ఆలయాన్ని నవంబర్ నెలలోనే మూసేస్తారు. ఆ సమయంలో స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని గోపేశ్వర్ ప్రాంతంలోని గోపీనాథ్ ఆలయానికి తరలిస్తారు. ఇక తర్వాత క్షేత్రం మధ్యమహేశ్వర్. ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్లోని సముద్ర మట్టానికి దాదాపు 3500 మీటర్ల ఎత్తులో ఉంటుంది క్షేత్రం. మధ్య మహేశ్వర్ ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే రాన్సీ అనే గ్రామం మీదుగా 16 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేస్తూ వెళ్ళాలి. చుట్టూ అడవులు, పచ్చిక బయళ్ల మధ్య కనిపించే మధ్య మహేశ్వర్లోని పరమేశ్వరుడి నాభి భాగం పడిందని అంటారు. అందుకు గుర్తుగా నాభిన పోలిన శివలింగం ఇక్కడ దర్శనమిస్తుంది. ఆలయం చుట్టూ ఉన్న చౌకాంబ, నీలకంఠ, కేదార్నాథ్ పంచపర్వతాలను చూసేందుకు రెండు కళ్ళు చాలవని అంటారు. ఈ ఆలయాన్ని పాండవ మధ్యముడైన భీమసేనుడు నిర్మించినట్లు చెబుతారు. మంచు తీవ్రతను బట్టి నవంబర్ మాసంలో ఇక్కడున్న విగ్రహాన్ని ఉకీమఠ్కి తరలిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న తర్వాత క్షేత్రం కల్పేశ్వర్. పంచకేదార క్షేత్రాల్లో చివరిది కల్పేశ్వర్. ఇక్కడ స్వామి జటాజూటం అంటే కేశాలు పడ్డాయని శాస్త్రం. అందుకే ఈ స్వామిని జటేశ్వర్ అని, జటాధర్ అని పిలుస్తారు. మిగిలిన నాలుగింటిలా కాకుండా చమేలి జిల్లాలో ఉన్న ఈ ఆలయాన్ని ఏడాది మొత్తం తెరిచే ఉంచుతారు. చిన్న గుహలా కనిపించే ఈ ఆలయం సముద్ర మట్టానికి 2200 మీటర్ల ఎత్తున ఉంటుంది. ఒకప్పుడు ఈ ప్రాంతంలోనే కల్పవృక్షం ఉండేదని, దాని దగ్గరే దుర్వాస మహర్షి తపస్సు చేశాడని స్థల పురాణం చెబుతుంది. ఇలా ఎంతో విశిష్టత కలిగిన పంచకేదారాలను ఒకసారైనా దర్శించి ఆ పరమేశ్వరుడి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, గోవింద హరి గోవింద.